దేనికి వచ్చింది అసలు?
మాట్లాడుతుంటే ఏంటి బుద్ధి లేదా అత్తయ్య నీకు?
మా దాన్ని దాంతో మాట్లాడేది మా దాన్ని పంపించి పారు నాకు బయటికి బా, బయటికి బావా నువ్వు.
అర్థం చేసుకొని వాడిని ఉండు. వద్దురా బాబు, నువ్వు అట్లా ఉండు. ఈ విధంగా నన్ను
నేనున్నాను ఏ చే అదిగొచ్చి
ఇది అసలు రావద్దు, ఇది అసలు ఇది అసలు
అమ్మాయి ఇకో
ఏంది అట్ట కొట్టడానికి
రావద్దు.
ఈ వాళ్ళు వీళ్ళు చూస్తే
పంపించడానికా
మాట్లాడతావా లేకపోతే వెళ్ళిపో,
ఏమన్నా బాగుందా?
నాకు నీ
ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తే ఏమన్నా బాగుందే?
నేను వెళ్ళిపోనా? ఏంటి ఏంటి
ఉండమ్మా ఉండమ్మా, ఏంటమ్మా ఇది పద్ధతేనా? మగ పిల్లాన్ని
బా
ఆడపిల్ల ఎలా చేస్తాడా?
పట్టుకొని మగ పిల్లాన్ని పట్టుకొని తప్పు అమ్మా, అట్లాంటి మాటలు మాట్లాడకూడదు.
నాశనం అయిపోతున్నావు. ఏం తయారు
వాడు నాశనం అయిపోతే ఎవరికమ్మా నష్టం?
మరేం మాట్లాడుతున్నాడు?
నా కడుపేగా వాడు, వాడు బాగుంటే నీవు.
ఏంటి రోజు ఈ బాధ ఏంది నాకు అసలు నరకం అనుభవిస్తున్నా రోజు. ఏం చేయాలో ఏం అర్థం కావట్లే నా లైఫ్.
ఏమ్మా ఎందుకంత విపరీతంగా ఆలోచిస్తున్నావు?
ఏంది అత్తయ్య, ఏంది అత్తయ్య నీ కొడుకు ఒకటే కొడతవే రోజు పని అదే అత్తయ్య మీ నీ కొడుక్కి.
అట్లా కాదమ్మా, చిన్నపిల్లవి ఆలోచించు. వాడు చిన్నవాడు, చెప్తున్నాను కదా, మన కోసమే కదా వాడు బయటికి వెళ్ళి రూపాయి సంపాదించుకొస్తుంది, అర్థం చేసుకో.
ఏంది అత్తయ్య ఎన్ని రోజులు అర్థం చేసుకోవాలి అత్తయ్య, నాకు అర్థం కావట్లేదు.
ఎన్నాళ్ళైంది? నిన్న ఆరు నెలలు కాలేదు పెళ్ళి.
రోజు ఇదే టార్చర్, రోజు నువ్వేం పనికి వెళ్తావు అత్తయ్య, రోజు కొడతాడు అత్తయ్య.
చిన్నపిల్లవి
ఏ రోజు మీకు చెప్పానా, నేను చెప్పుకున్నానా?
చెప్పలేదులే,
నీ కొడుకు అలా చేస్తుంటే ఏం చెప్పుకోవాలి చెప్పండి?
అందుకోసమే కదా నేనే కదా అత్తయినా అమ్మాయినా ఆలోచించు. వాడు ఒక్కడు నాకు ఒక్కగానొక్కడు, నిన్నెందుకు చూసుకుంటోంది నా ఇంటి బిడ్డలాగా?
నాకు వద్దు అత్తయ్య నీ కొడుకు, నేను వెళ్ళిపోతాను అత్తయ్య.
అర్థం చేసుకో.
ఆరు నెలలు ఆరు నెలలు మూడు సార్లు మా ఇంటికి పంపిస్తే మా అమ్మోళ్ళు ఎంత టార్చర్ పెడుతున్నారు.
వద్దమ్మా, అర్థం చేసుకో. నేను ఇక నుంచి నేనున్నాను పెద్దదాన్ని, నేను చూసుకుంటా, అట్లా పంపించడు, ఓకేనా? సరే, అర్థం చేసుకో.
నాకు వద్దమ్మా నీ కొడుకు నాకు
నువ్వు అసలు కళ్ళ నీళ్ళు పెట్టమాకో, ఇంటికి ఆడపిల్లవి, ఇంటికి ఆడపిల్లవి, కళ్ళ నీళ్ళు పెట్టమాకు. మనకి అది జయం కాదు, మనకి అది జయం కాదమ్మా.
రోజు బాధ పెడుతున్నాడు.
మమ్మగా అర్థం చేసుకో, ఇక నుంచి అంతా బాగుంటుంది, ఆలోచించు. చెప్పాను, మళ్ళీ చెప్తాను.
ఏంది అత్తయ్య ఏం చేయాలి అత్తయ్య, నాకు ఏం అర్థం కావట్లా.
అదిగో అమ్మ ఆటో వచ్చింది, మనవాడు వచ్చాడు. కాస్త సామరస్యంగా ఉండండి.
మా
అరే ఆగురా, అక్కడే ఆగు.
ఏంది ఏమైంది?
వేళ పాడలేదా? ఏ టైంలో పడితే ఆ టైంలో ఇంటికి రావటం, ఇంట్లో ఆడపిల్ల ఉందని తెలియదు అసలు.
ఏం ఆడపిల్ల దాన్ని తీసుకోవాలి, దేనికి వచ్చింది అసలు?
ఏం చేస్తున్నావు నువ్వు అసలు? మీ అమ్మ కాళ్ళ పడి ఇంటికి వచ్చి మా అమ్మ కాళ్ళ పడి తీసుకొచ్చిందిరా.
ఎందుకు తీసుకొచ్చామా దాన్ని? ఎందుకు తీసుకొచ్చా?
పుట్టింటి దగ్గర ఉంచడానికి రా చేసింది వాళ్ళు పెళ్లి నీకు నేను ఇచ్చి.
దాని సంగతి తెలియదుమా నీకు? దాన్ని అందుకే కదా పుట్టింటి దగ్గర వదిలిపారు నొక్కింది నేను.
అట్లా అంటే ఎట్లారా బాబు?
అట్లా అంటే అట్లా అంటే అసలు వద్దు, దాన్ని తీసుకు పంపించేదాన్ని.
అట్లట్లయితే
ఏ పోవే నువ్వు, ఎవడు రానిచ్చాడు నిన్ను ఇక్కడ?
ఎందుకు పంపించాలి?
అసలు వద్దు పో నువ్వు.
పంపించడానికా నీకు నాకు కట్టబెట్టింది? నా ఎవరి లైఫ్ నాశనం చేద్దామని?
నువ్వు నా లైఫ్ రాశం చేసావా? నువ్వు నన్ను నన్ను పెళ్లి చేసుకొని నువ్వు మంచిగా ఉంటే నిన్నెందుకు వదిలిపెడతా నేను?
ఎవరినిరా? సిగ్గు లేకుండా ఆమెను అమాయకురాలు చేసి పిచ్చిదానిలాగా
ఎందుకు నాకు బూతులు వస్తాయి? నేను నుంచి వెళ్ళిపోయి నుంచి వెళ్ళిపో పో, పంపించేమా దాన్ని, పంపించేమా.
ఎందుకు వస్తున్నాయి బూతులు నీకు? పెద్ద పోటుగాడు అనుకున్నట్టు
అమ్మా నువ్వు కూడా అట్లా ర్యాష్ అయితే ఎట్లా అమ్మా? మగపిల్లాన్ని పట్టుకొని అట్లా అంటాం.
అట్ట మాట్లాడుతుంటే ఏంటి బుద్ధి లేదా అత్తయ్య నీకు?
ఉందమ్మా, కావాలనే కదా వాడికి నేను ఇచ్చి పెళ్లి చేశాను. మంచి పిల్లని తీసుకొచ్చుకున్నాను ఇంటికి మళ్ళీ.
మా దాన్ని దాంతో మాట్లాడేది మా దాన్ని పంపించి పారు నాకు బయటికి బా, బయటికి బాబాయ్ నువ్వు.
అర్థం చేసుకొని వాడిని ఉండు. వద్దురా బాబు, నువ్వు అట్లా ఉండు, నువ్వు ఉండు అట్లుండు. ఆడపిల్ల మీద చేయి చేసుకోకు.
ఒళ్ళు కొవ్వెక్కి వస్తున్నావా ఏంటి?
తల్లిని నేను ఓ పక్క ఉన్నానని కూడా లేకుండా ఏంటి ఆ విధంగా ఆడపిల్ల మీద ఎగబడుతున్నావు?
బుద్ధి లేకుండా పోతుంది.
మా అది వద్దు నాకు, దాన్ని విడాకులు ఇచ్చేస్తా నేను.
విడాకులు ఇస్తానంట ఏం మాట్లాడుతున్నావు?
బతిమిలాడి తీసుకొచ్చా.
ఎందుకు తెచ్చారన్న అసలు ఇంటికి అక్కడి నుంచి?
మీరిద్దరూ కలిసి శుభంగా ఉండాలనే కదరా నాయన నేను పెళ్లి చేసింది.
అది ఉండట్లేదు, నన్నేం చేయమంటా?
ఉంటుందిలే, ఇప్పుడు నేను చెప్పి సామరస్యంగా పెద్దవాళ్ళతో మాట్లాడి చెప్పి తీసుకొచ్చా. మీరిద్దరూ బాగుండాలి, నాకు అదే కావాల్సింది.
వద్దు అసలు, ఇది వద్దు అసలు,
అదిగో చూడు,
ఓయ్ అమ్మాయి ఊరుకో అమ్మా, ఆడపిల్లవే
ఇది వద్దు అసలు.
పెట్టి పీకానంటే తేలిద్ది వాత.
అట్లా ఊరుకో,
ఏంది నన్ను కొడుతున్నా, నన్ను కొడుతున్నావు ఏంది?
ఏం బిగుతా, ఏం బిగుతా, ఏం బిగుతా?
ఊరుకో అమ్మా, అట్లా ఊరుకో, ఊరుకో అమ్మా, చెప్పిన మాట విను.
వీడికి కొవ్వు, వీడికి కొవ్వెక్కి కొవ్వెక్కి వస్తున్నాడు వీడు.
అయ్యా నువ్వైనా అర్థం
పోయే కాలం పుట్టింది.
చూడు
చేసుకోరా బాబు, అయ్యా నా అర్థం చేసుకో, అయ్యా నన్ను చూసి అర్థం చేసుకో, అర్థం చేసుకో, తన్నులు తినొద్దు అమ్మా, నువ్వన్నా
ఏంది తన్నులు తినమంటావా? దాంతో తన్నులు తినమంటావా ఇట్టగా?
అర్థం చేసుకుంటావేంది?
అర్థం చేసుకోవే, అర్థం చేసుకో. ఎందుకు నా బిడ్డలాగా నేను చూస్తుంది?
నీ కొడుకు అసలు మాట వింటున్నాడా?
వింటాడమ్మా, ఏదో ఏమీ లేదు, ముక్కు మీద కాస్త కోపం ఉంది,
వీడికి ఏ పాటలు పడుతున్నాడో మరి, ఏడకి ఏడకి తిరిగి వస్తున్నాడు అసలు కొంపకి రాట్లా. ఇప్పుడు ఆటో వేస్తున్నాడు, డబ్బులు ఎవడికి తెచ్చిస్తున్నాడు? నీకు ఇస్తున్నాడా, నాకు ఇస్తున్నాడా?
తెచ్చిస్తున్నాడు కమ్మా, ఆ ఇస్తున్నాడు, జాగ్రత్త చేస్తున్నాడు.
ఏ నీకు ఇచ్చేది ఏంది? మగోడు నేను వాడతాను ఇంట్లో, నువ్వు నీకు ఇచ్చేది ఏంది? నీకెందుకు ఇవ్వాలి?
ఏం వాడతా? నీకు అసలు వాడటం వచ్చా? నీకు పెళ్ళాన్ని సాగడమే రాదు, వాడడం వచ్చా?
నీకెందుకు ఇవ్వాలి? నువ్వు మొగుడుతో ఉంటావు, నీకు నీకు రాదు.
ఏమొచ్చు?
నువ్వు అసలు పో ముందు నుంచి పో, బయటికి పో, పో మీ ఇంటికి, మీ అమ్మ నాన్న దగ్గరికి పోయి నువ్వు నీ ఎట్ట ఉంటావు నాకు సంబంధం లేదు.
ఏడకెళ్ళాలి,
అమ్మాయి అమ్మాయి ఆడ అమ్మాయి
ఏడకెళ్ళాలి? పద్దాకలు మాట్లాడతా ఏడకి వెళ్ళమంటావేంటి?
మా చూడు,
జాగ్రత్త చేస్తాడు వాడు డబ్బులు.
ఉండు అత్తయ్య, నువ్వు ఉండు.
నువ్వు మటుకు ఈ విధంగా తప్పమ్మా, ఎందుకు వచ్చాను తీసుకొచ్చాను రా, ఇంటికి తీసుకొచ్చినప్పుడు అర్థం చేసుకొని ఇంట్లో ఉండు.
ఏం తప్పేంటి? తప్పు
అరే నువ్వు కూడా రారా అయ్యా, ఇంట్లోకి రారా.
నేను అది ఉంటే నేను ఉన్నాను.
ఈ విధంగా నన్ను
ఏ చే అదిగో
ఇది అసలు రావద్దు, ఇది అసలు ఇది అసలు
అమ్మాయి
ఏంది అట్ట
రావద్దు, అసలు
ఇకో ఈ విధంగా చెప్పిన మాట
కొట్టేస్తున్నా నేను పద్ద నన్ను కొడుతున్నావు
రావద్దు, అసలు ఇది రావద్దు.
అమ్మాయి ఊరుకో
పద్దాగా.
ఇది బతుకు, ఇది సస్తున్నాడు.
రా అమ్మ, చెప్పిన మాటనా వామ్మ ఇట్లా చేయకమ్మ, అమ్మకి అర్థం చేసుకో.
అసలు చూడు, దీన్నే తీసుకొచ్చింది నువ్వు, నువ్వు ఎందుకు తీసుకొచ్చే దాన్ని?
ఉండు అత్తయ్య, నువ్వు ఉండు, నువ్వు మాట్లాడతావా
ఇట్లా తన్నులు
వాళ్ళు వీళ్ళు చూస్తే ఏమన్నా
లేకపోతే వెళ్ళిపో.
తినిపించడానికా నాకు
బాగుందా, ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తే ఏమన్నా బాగుందే.
నేను వెళ్ళిపోనా?
పో,
వద్దమ్మా దా నువ్వు రా
నేను
ఏ పో అనేసి పో నువ్వు.
రా.
నీ బతుకేమైంది?
అసలు
వాళ్ళు తలెత్తుకొని తిరగలేకపోతున్నారు కదా నీ వల్ల.
అరే అమ్మా నువ్వు
నువ్వు ఎట్టుండడం వల్ల తల ఎత్తుకోదు.
బతుకుతుంది ఏంటి ఏంటి?
ఉండమ్మా ఉండమ్మా, ఏంటమ్మా ఇది పద్ధతి?
బా
ఆడపిల్లని పట్టుకోదట, మగ పిల్లని పట్టుకొని కొట్టవాకమ్మా, ఉండరా
ఆడపడితే ఎలా చేస్తాడా? చేస్తాడా?
మా ఇంటికి మా ఇంటికి తెచ్చింది నన్ను కొట్టిస్తానికి మా నేను తెచ్చింది.
ఉండరా బాబు, ఉండరా అయ్యా, ఉండరా అమ్మా, ఉండ్రు. ఇద్దరు కోట్లాడుకోవాకండి, మీ ఇద్దరు ఇట్లా కోట్లాడుకుంటే నా కర్మగాలి, నేను ఇట్లా ఉండలేను ఇట్లయితే,
అసలు అటు చేస్తున్నాడు చూసావుగా. ఎందుకు వీడి బతుకు
బయటికి పో.
మీ ఇద్దరితో నేను ఉండలేను బాబు ఈ విధంగా గొడవ పడితే.
కాదు మా,
తలెత్తుకొని నేను ఎట్లా, మీరిద్దరు బాగుండాలనే కదా నేను తెచ్చింది, నువ్వు కూడా అర్థం
ఉండలేదని ఎందుకు తెచ్చా ఇక్కడికి? నన్ను ఇంటికి ఎందుకు తెచ్చా? మమ్మల్ని అడుక్కుని ఎందుకు తెచ్చా?
ఎందుకు అసలు అది అది మంచిగా ఉండేది కాదు మా.
చేసుకోవేంటమ్మా. ఉంటుంది
ఏంటి
అదిగో
ఉంటుంది ఉంటుంది, తప్పమ్మా అట్లా ఆడపిల్లవి అట్లా
ఏంటి ఏం మాట్లాడుతున్నావు?
చాంపకాయ పీకన
తప్పట్లాగా.
ఏంటి ఏంటి ఏంటి?
అయ్యో దెబ్బ తగులుతుంది, దెబ్బలు తగులుతాయమ్మా,
చంపకేసి పీకుతాడు అంట. నువ్వు ఆగా నువ్వు లోపలికి బా, నువ్వు లోపలికి
ఎందుకమ్మా
ఇది పద్ధతి
బా.
తీసుకొచ్చింది?
కాదమ్మా, బయట కాదు లోపలికి రండి.
మరి తీసుకొచ్చిన దానికి నీకన్నా గౌరవం ఉందా? ఇది గౌరవం ఉందా నీకన్నా?
ఏమ్మా ఏమ్మాయి చెప్పిన మాటనా
అయ్యా మూసుకో అయ్యా, గౌరవం నువ్వే చెప్పాలి. నీ మొహం తగలబెట్ట. నీ మొహానికి నువ్వు చేసుకున్నాక ఏళ్తున్నావు కదరా నువ్వు, ఊర్ల మీద పడి ఊరుగుతున్నావు.
అమ్మా, చెప్పిన మాటను అమ్మా, చెప్పిన మాటను రా అమ్మా, అల్లరైపోతాం బయట, బయట అల్లరైపోతాను రా, అల్లరైపోతాను రా, ఊరుకో
ఆ నీ మొహానికి ఆటో వేస్తున్నాడు అంట. ఆటో ఇది ఎవడికి పెట్టడానికో మరి ఆటో వేస్తున్నాడు. ఏంటంటే గొడవలు ఆడుతుంటే వీడు పద్దాకల
ఏం మాట్లాడుతున్నా? పో పో బయటికి పో.
అయ్యా ఊరుకో. ఎందుకు రా నాయన ఆడపిల్ల సేవ చేసుకుంటావు,
ఎట్ట పడితే అట్ట మాట్లాడుతుంది, మా ఆడ పడితే పడితే కాలుతో పోతుంది, దానికా
కొట్టదులే.
సిగ్గు లేకుండా పాటలు
తీసుకొచ్చింది.
ఏదో నువ్వంటే ప్రేమ, ఆ ప్రేమ ఆ
పడుతున్నావు.
ప్రే
విధంగా బయటపడేసింది.
నీ మీద ప్రేమ కొద్ది అట్లా కొట్టింది అంతే.
ప్రేమ కాలుతో దంతం ప్రేమ
మీ నాన్న అంతే, అప్పుడు చిన్నప్పుడు మీ నాన్న అంతే కొట్టేవాళ్ళే.
సిగ్గు లేకుండా పడుతున్నాడు. ఎందుకు అలా కొడతాడు?
అసలు కాదు మా. అది ఉంటే మాత్రం నేను రాని చెప్తున్నా ఇంట్లోకి.
వద్దులేరా, నువ్వే వస్తావు లేరా బాబు, నువ్వే వస్తావు, ఆడో టైంకి నువ్వే వస్తావు.
ఆగత్తి ఆగ. ఏంటి ఏమో నీ బాధ ఏంటి?
ఏంది ఏంది బాధ ఏంది? నీ నువ్వు కరెక్ట్గా ఉంటున్నావా? ఇది ఈ రకాన ఎట్ట ఈ రకాన మాట్లాడితే
ఏం చేస్తున్నా నేను? తప్పేమన్నా చేస్తున్నానా?
ఏమీ లేదు అమ్మా, అన్ని ఇంట్లో పని పాటలు అన్నీ బాగానే ఉన్నాయి.
తప్పు చేయటం కాదు ఇది.
వాడు వచ్చినప్పుడు కాస్త ప్రేమగా మాట్లాడి ముచ్చటగా ఉండమ్మా, ముచ్చటగా ఉండు.
ఏం చేస్తున్నా నేను? ఏం తప్పు చేస్తున్నా? నీ కొడుకు నేనేం చేయట్లేదు కదా.
తప్పే చేయలేదు, తప్పే చేయలేదు, సామరస్యంగా ఉండండి అమ్మా.
చెప్పలేని చాలా ఉన్నాయి
ఏంటి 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 ఏంటి
అమ్మో అమ్మో ఈ విధంగా చేయవాకమ్మా, తప్పమ్మా. ఆడపిల్లవి కాళ్ళు ఎత్తి కొట్టకూడదమ్మా, అట్లాగా ఆడపిల్లవి కొత్తగా అట్లా కొట్టకూడదా?
మాట్లాడుతుంటే ఉండు అత్తయ్య, ఉండు నువ్వు ఉండు. నువ్వు నీ బతుకు నువ్వు నాశనం అయిపోతున్నావు. ఏం తయారు
తప్పమ్మా, అట్లాంటి మాటలు మాట్లాడకూడదు. వాడు నాశనం అయిపోతే ఎవరికమ్మా నష్టం?
మరి ఏం మాట్లాడుతున్నాడు?
నా కడుపేగా వాడు, వాడు బాగుంటే నీవు
ఏం మాట్లాడుతున్నాడు మరి? నేను నాశనం అవ్వాలని అంటున్నాడు వాడు. వీడు నోరు పడి పాను, వీడు వీడు ఏం మనిషి, వీడి పుట్టక పుట్టాడు.
ఏమల్లా, మీరిద్దరూ బాగుండాలి. అమ్మాయి
మా. దాన్ని తీసుకెళ్ళి బయట వదిలిపెట్టేసేస్తావా, లేదంటే నన్ను ఇంట్లో రాకుండా
ఎక్కడికి
ఎల్లు నువ్వే
ఉండమంటావా?
పోతుందిరా ఆడపిల్ల?
రామాక సావు వెళ్ళి.
ఆడపిల్ల
ఊరిలో ఎవరికి రమ్మంటావా? నా ఇల్లు ఇది, పో బయటికి పో.
ఏంటి
నా ఇల్లు ఇది. ఏంది ఏంది నువ్వు
ఏం
అరే అరే
ఎడకొచ్చి
చేస్తున్నా?
అరే ఉండరా, ఏంట్రా ఆడపిల్ల మీద చేయి చేసుకోరాకరా అయ్యా.
ఏంటి కొడుతున్నావు? ఏంటి
నేను ఎట్లా మాట్లాడుతా మరి అది ఎట్లా మాట్లాడుతుంది?
అమ్మాయి అర్థం చేసుకో.
కడుపును పుట్టాడని నీ కొడుకు మీద అంత ఆశ ఉంటే మరి కట్టుకున్నదాన్ని నేనెంత ఫీల్ అవ్వాలి?
నిన్ను అన్నానమ్మా, నేను నిన్ను సామరస్య ఎనకేసుకొచ్చాను కదమ్మా.
ఎంత బాధపడాలి? ఎంత బాధపడాలి?
పో, ఏంది పోతున్నా పో.
ఎక్కడే పోవాకు, వద్దు, ఊరుకోరా అయ్యా, ఊరుకో. ఆడపిల్లని నెట్టవాక ఎందుకు బతిమలాడి తీసుకొచ్చాను ఇంటికి?
సిగ్గులేదా? పో పో అనే వ్యవహారమే కానీ వీడు పుట్టక వీడు పుట్టక పుట్టాడు మళ్ళా.
ఆడపిల్లని ఎందుకురా తెచ్చాను?
నేనున్నా వీడితో కాపురం చేయను, ఉంచుకో నీ కొడుకుని.
మీరిద్దరు ఉండమ్మా,
ఆ విడాకులు ఇచ్చి పాడే,
ఊరే.
ఉండు.
విడాకులు ఇచ్చి పడే. మీ అమ్మ నాన్న తీసుకురా, తీసుకురామ్మా.
విడాకు విడాకులు లేవు, పాడు లేవు కానీ ఏం లేదు లేపు అయ్యా.
అవసరం లేదు మా, నేను అది ఉంటే నేను రాను మా ఇంట్లోకి.
విడాకులు వద్దు, ఏం వద్దు కానీ పోయిరప్పు. ఒకరిసేపు కోపం తగ్గుతుంది, అట్లా వెళ్ళిరా.
ఏంది పోయిరా, నేను రాను అసలు. పోయే
ఒకరోసేపు కోపం తగ్గేదాకా అట్లా వెళ్ళిరా అయ్యా.